జీవితంలో కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా మన చేతిలో ఉన్నదంతా చాలు అని అనిపించదు. మన పని చిన్నగానే కనిపించవచ్చు, జీతం కూడా చాలా తక్కువగా అనిపించవచ్చు. అన్నిటికంటే ఎక్కువగా సొసైటీ మనల్ని కంపేర్ చేసే విధానం మన మనసుని చాలా బలహీనపరుస్తుంది. ఇది వింటే మనలో చాలామందికి గుర్తుకు వస్తుంది, ఎవరో ఒక ఫంక్షన్లో, ఎవరో బంధువుల మధ్య, ఎవరో పొరుగువారి ముందు మన జీవితాన్ని, జీతాన్ని తక్కువగా చేసి చూపించే మాటలు. ఆ క్షణాన్ని మనం నవ్వుతూ గడిపేసిన మనసులో మాత్రం ఆ మాటలు నెమ్మదిగా మన మనసుని కలవరపెడుతూనే ఉంటాయి. ఇప్పుడు ఒక యువకుడు గురించి విందాం. పేరు చెబితే ఆ ఒక్క వ్యక్తిగా ఫిక్స్ అయిపోతారు. కాబట్టి మనం అతన్ని ఒక యువకుడు అని పిలుద్దాం. ఎందుకంటే ఈ కథలో అతను ఒకరి ప్రతినిధి కాదు, వేలాది మంది జీవితాల ప్రతిబింబం. అతను ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పెరిగాడు. ఇంట్లో డబ్బు తక్కువే, కానీ ప్రేమ, ఆప్యాయత, అనురాగాల్లో చాలా ఎక్కువ. చిన్నప్పటి నుంచి ఇంట్రోవర్ట్ నేచర్, మాట్లాడడం తక్కువ, తనలో తానే మాట్లాడుకునేవాడు. కానీ కలలు మాత్రం చాలా పెద్దవి. ఫ్యామిలీకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలి, ఒక మంచి కెరీర్ బిల్డ్ చేయాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, ఇంకా చాలా పెద్ద పెద్ద కోరికలే ఉన్నాయి. ఒకరోజు వాళ్ళ కుటుంబం ఒక ఫంక్షన్కి వెళ్ళింది. అయితే అక్కడ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అని తేడా లేకుండా అందరూ వచ్చారు. వాళ్ళు వాళ్ళ స్టోరీస్ చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఏ ఫంక్షన్కైనా వెళ్తే తప్పనిసరిగా వచ్చే ప్రశ్న, ఏం చేస్తున్నావు ఇప్పుడు, శాలరీ ఎంత అని. ఆ యువకుడు నిజాయితీగా ఇలా చెప్పాడు, నేను చిన్న ఉద్యోగం చేస్తున్నాను, శాలరీ కూడా ఎక్కువేం కాదు. అయితే పక్కనే ఉన్న ఓ బంధువు నవ్వుతూ ఇలా అంటాడు, అయ్యో ఇంకా అవేనా, మా వాళ్ళంతా అబ్రాడ్లో సెటిల్ అయ్యారు, ఎంత ప్యాకేజ్ తెచ్చుకుంటున్నారో తెలుసా, నువ్వు కాస్త పెద్దగా థింక్ చేయాలరా, ఇలా ఉంటే అస్సలు బాగుపడలేవు అని అన్నాడు. సరే, చెప్పిన మాటలు సలహానే, కానీ చెప్పిన తీరు మాత్రం గుండెల్లో ఘాటు వేసినట్లుగా అనిపించింది. ఆ చిన్న నవ్వు, ఆ చిన్న పోలిక, ఆ చిన్న టోన్, ఇవన్నీ అతని ఒక్క క్షణంలోనే లోపల నుండి తగలవేశాయి. ఫంక్షన్ ముగిసిపోయింది, కానీ ఆ మాటలు అతని మనసులో ఇంకా మార్మోగుతూనే ఉన్నాయి. రాత్రి ఇంటికి వచ్చినా కూడా నిద్ర పట్టలేదు. నేనెందుకు ఇలా ఉన్నాను? నా స్నేహితులంతా ముందుకు వెళ్తున్నారు కదా, నేను మాత్రం వెనకబడే ఉన్నానా? నా లైఫ్లో నేను ఎప్పుడైనా ఎదగగలనా? మనలో చాలామందికి వచ్చిన ఆలోచనలే కదా ఇవి. ఇంట్లో కూడా ఇబ్బందులు. అమ్మ ఖర్చుల గురించి ఆలోచిస్తుంది, నాన్న కాస్త పెద్దగా ఏం పెట్టు అని చెప్తున్నారు. వాళ్ళ తప్పు కాదు, కానీ యువకుడి మనసులో ఇవన్నీ మాత్రం మళ్ళీ ఒత్తిడిగా పేరుకుపోయాయి. రోజులు ఇలానే గడుస్తున్నాయి. ఒకరోజు ఆ యువకుడు పార్క్లో ఒంటరిగా కూర్చొని ఉండగా అక్కడికి అతని పాత స్నేహితుడైన వినాయక్ వచ్చాడు. ఇలా అంటున్నాడు వినాయక్ ఆ యువకుడితో, మిత్రమా, ఏమైంది, దిగాలుగా కనిపిస్తున్నావు, చాలా రోజుల నుంచి చూస్తున్నాను అని.
అంతే, ఆ యువకుడికి మనసులో దాచుకున్న బాధలన్నీ ఒక్కసారిగా బయటపడ్డాయి. ఫంక్షన్లో జరిగిన అవమానం, కుటుంబ ఒత్తిడి, జాబ్లో ఉన్న ప్రెషర్, కంపారిజన్స్, క్రిటిసిజం అన్నీ అన్నీ వినాయక్కి బయట చెప్పేశాడు. వినాయక్ ఆ యువకుడిని ఆపకుండా ఓపిగ్గా విన్నాడు. తర్వాత ఆ యువకుడి భుజంపై చేయి పెట్టి ఇలా అన్నాడు. రే, నీ మీద నువ్వే చాలా డౌట్స్ పెట్టుకుంటున్నావురా. You are not slow, but you are building yourself in silence. నీ జర్నీ నీది. ఎవరి స్పీడ్ చూసి నీ వాల్యూ నువ్వు తగ్గించుకోకు. నువ్వు ఆగకుండా కష్టపడుతూ ఉండు. ఒకరోజు సక్సెస్ అనేది నీ కాళ్ళ దగ్గరికే వస్తుంది. ఆ యువకుడు మొదటిసారి ఎవరో తనలోని వెలుతురుని గుర్తించి చెప్పిన మాటలు విన్నాడు. కొన్ని మాటలు మనకు చూడడానికి చిన్నగానే అనిపిస్తాయి, కానీ మనలో పెద్ద మార్పును తీసుకుని రాగలవు. ఆ రాత్రి ఇంటికి వచ్చిన యువకుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పటికైనా చేంజ్ కావాలి. నా లైఫ్ నేను మార్చుకోవాలి. అలా అతని కొత్త ప్రయాణం మొదలైంది. ఉదయం జాబ్, రాత్రి లెర్నింగ్, యూట్యూబ్లో ఫ్రీ కోర్సెస్, చిన్న చిన్న సర్టిఫికేషన్స్, ఆన్లైన్ మెటీరియల్స్, ఏది దొరికినా చదవడం మొదలుపెట్టాడు. ఎల్లవేళలా నిద్రపోకుండా రాత్రి వేళలు కూడా పనిచేశాడు. ఖర్చులు తగ్గించుకున్నాడు. స్నేహితుల క్రిటిసిజమ్స్ని కూడా దూరం పెట్టాడు. బయట వరల్డ్ అతన్ని అండర్ ఎస్టిమేట్ చేసినా కూడా అతను మాత్రం తనను తాను అండర్ ఎస్టిమేట్ చేసుకోలేదు. ఇలా కొన్ని నెలలు గడిచాయి. నెమ్మదిగా అతని స్కిల్ సెట్ పెరిగింది. ఇంతలా కష్టపడ్డ ఆ యువకుడి కోసం యూనివర్స్ కూడా ఒక చిన్న డోర్ ఓపెన్ చేస్తుంది కదా. ఒక కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో అతను కేవలం ఆన్సర్స్ చెప్పలేదు. తన ధైర్యం, తన ప్రయాణం, తన గ్రోత్ని చూపించాడు. కొద్ది రోజుల్లోనే అతనికి కాల్ వచ్చింది. Congratulations, you are selected. కొత్త జీతం ముందెప్పుడూ ఊహించనంత ఎక్కువ. ఇంట్లో ఆనందం మాటల్లో చెప్పలేనిది. అమ్మ కళ్ళల్లో నమ్మలేని ఆనందం, నాన్న ముఖంలో గర్వం. అతన్ని పోల్చిన వాళ్ళే ఇప్పుడు ఇలా అంటున్నారు, అయ్యో ఎంత బాగా ఎదిగావురా, ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టం అదే నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఆ యువకుడు మాత్రం ఆ ప్రశంసలకు నిశ్శబ్దంగా నవ్వుకున్నాడు. ఎందుకంటే ప్రశంసల కన్నా అతనిలోని నమ్మకం అతనికి తిరిగి రావడం అతనికి పెద్ద విజయం. ఆ రోజు రాత్రి అతను టెర్రస్పై నిలబడి ఆకాశం వైపు చూస్తూ తనలో తానే ఇలా అనుకున్నాడు. విమర్శలు ఇంధనం లాంటివిరా, వాటితోనే మనం దూరం పరిగెత్తగలం. అతను గెలిచింది సొసైటీ మీద కాదు, తనలోని డౌట్ మీద, తన బలహీనతల మీద, తనను తక్కువగా చూపించే తన ఆలోచనల మీద. జీవితం మనకు ఎన్ని అడ్డంకులు తెచ్చినా మనపై నమ్మకం పెట్టుకున్న ఒక్క మనిషి మనమే. ఎవరు నవ్వినా, ఎవరు పోల్చినా, ఎవరు అండర్ ఎస్టిమేట్ చేసినా మన ప్రయాణం మనదే. చివరిగా ఈ కథ మీకు ఇస్తున్న చిన్న సందేశం ఇదే. మీ వేగం నెమ్మదించినా పర్వాలేదు, మీరు ఆగకపోతే గమ్యం దూరం కాదు. Criticisms hurts, but they also push you. Use them as fuel. Never give up. ఈ కథ ఇంకా పూర్తి కాలేదు.